తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు మిత్రులకు నమస్కారం అండి. Welcome to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో ఈరోజు 1 గంటల మధ్యాహ్నం 1 గంటల సమయం నుంచి 10 గుంటల నుంచి మనకి 5 ఎకరాల వరకు ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారికి యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఆ రైతన్నల బ్యాంక్ ఖాతాలలో డబ్బులనైతే పంపిణీ చేయనున్నట్లు సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఇటువంటి బ్యాంక్ ఖాతాలలో మాత్రమే, ఇటువంటి జిల్లాలలో మాత్రమే ఈరోజు యాసంగి రైతు భరోసా డబ్బులు ఎకరానికి 6,000 రూపాయల డబ్బులను అయితే పంపిణీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి ఏ జిల్లాలలో ఈరోజు ఈ రైతు భరోసా డబ్బులు పంపిణీ చేయనున్నారో మీకు లైవ్ ప్రూఫ్తో సహా జిల్లాల లిస్ట్ అనేది చూపెట్టడం అయితే జరుగుతుంది. సో దానికోసం మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక దీంతో పాటుగా మన పిఎం కిసాన్ 21వ విడత కింద దీపావళి పండుగ కానుకగా పిఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయల డబ్బులను కూడా విడుదల చేసేందుకు మన కేంద్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక నిజమైనటువంటి లబ్ధిదారులకు మాత్రమే లబ్ధి చేకూర్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు భరోసా డబ్బులు పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయల డబ్బులను అయితే జమ చేయనున్నారంట. ఇక ఎటువంటి అప్డేట్స్తో డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని తప్పకుండా మీరైతే లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి అప్డేట్స్ కోసం. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకైతే రైతన్నలు అర్హత కలిగి ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే కేవలం ఈ రైతు భరోసా డబ్బులను అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక నిజమైన లబ్ధిదారులను దృష్టిలో పెట్టుకొని మాత్రమే రైతు భరోసా పథకం కింద మనకి ఎవరైతే మనకి జాగా భూమి నిజమైనటువంటి లబ్ధిదారులను గుర్తుంచో పెట్టుకొని ఎవరైతే పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి వారికి మాత్రమే ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు అందించేలా చర్యలు తీసుకుంటామని తెలపడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే వానకాల పెట్టుబడుల సాయం కింద వానకాల రైతు భరోసా డబ్బులు 6,000 రూపాయలు జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు పంపిణీ చేయనున్నప్పుడు వారికి వానకాల రైతు భరోసా డబ్బులను కూడా రెండు విడతల్లో కలుపుకొని ఒకేసారి వానకాల రైతు భరోసా డబ్బులు యాసంగి రైతు భరోసా డబ్బులలో కలుపుకొని ఈ డబ్బులను పంపిణీ చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు ఈ నెల చివరి ఆఖరిలో రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయంట. దాని తర్వాత పిఎం కిసాన్ డబ్బులు 21వ విడత కింద ఈ నెల అక్టోబర్ నెల 23, 24 తారీఖు నాడు రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని అయితే అప్డేట్స్. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి మొత్తం 8,000 రూపాయల డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీరు తప్పకుండా ఈ కేవైసీ అప్డేట్స్ అనేది, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది మళ్ళీనైతే అప్డేట్స్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు కీలకమైన అప్డేట్స్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.